రంగరంగ శ్రీరంగని అంతరంగము పొంగగ ఆండాళ్ళు పాడినది తిరుపావై. సామిరంగ కృష్ణుడికే పాఠం చెప్పిన నంగై నాచియారు పాడినది తిరుపావై. రంగరంగ శ్రీరంగని అంతరంగము పొంగగ ఆండాళ్ళు పాడినది తిరుపావై. సామిరంగ కృష్ణుడికే పాఠం చెప్పిన నంగై నాచియారు పాడినది తిరుపావై. తిరుపావై దివ్య తిరుపావై, తిరుపావై భవ్య తిరుపావై. రంగారే సింగారం బంగారం మేని పొంగ రంగనాయకి పాడే తిరుపావై. అచ్చంగా శోకాలే పుచ్చంగా ఆనందం విచ్చంగా పాడినదే తిరుపావై. రంగారే సింగారం బంగారం మేని పొంగ రంగనాయకి పాడే తిరుపావై. అచ్చంగా శోకాలే పుచ్చంగా ఆనందం విచ్చంగా పాడినదే తిరుపావై. తిరుపావై దివ్య తిరుపావై, తిరుపావై భవ్య తిరుపావై. నీలమ్మ గుండెలపై నిద్రించే వెన్న దొంగ నూపి నిద్రలేపినది తిరుపావై. కన్నడి మువ్వల రువ్వడి సవ్వడిలో అడుగులనే వడివడిగా నడిపినది తిరుపావై. నీలమ్మ గుండెలపై నిద్రించే వెన్న దొంగ నూపి నిద్రలేపినది తిరుపావై. కన్నడి మువ్వల రువ్వడి సవ్వడిలో అడుగులనే వడివడిగా నడిపినది తిరుపావై. తిరుపావై దివ్య తిరుపావై, తిరుపావై భవ్య తిరుపావై. ఏలేలో రెంబావై నీరాటం ఆడండోయ్ రారండోయ్ అన్నది తిరుపావై. ఆండాళ్ తిరువడిగళ్ళే శరణం మమ శరణం అని లోకానికి చాటి చెప్పే తిరుపావై. ఏలేలో రెంబావై నీరాటం ఆడండోయ్ రారండోయ్ అన్నది తిరుపావై. ఆండాళ్ తిరువడిగళ్ళే శరణం మమ శరణం అని లోకానికి చాటి చెప్పే తిరుపావై. తిరుపావై దివ్య తిరుపావై, తిరుపావై భవ్య తిరుపావై. రంగరంగ శ్రీరంగని అంతరంగము పొంగగ ఆండాళ్ళు పాడినది తిరుపావై. సామిరంగ కృష్ణుడికే పాఠం చెప్పిన నంగై నాచియారు పాడినది తిరుపావై. రంగరంగ శ్రీరంగని అంతరంగము పొంగగ ఆండాళ్ళు పాడినది తిరుపావై. సామిరంగ కృష్ణుడికే పాఠం చెప్పిన నంగై నాచియారు పాడినది తిరుపావై. తిరుపావై దివ్య తిరుపావై, తిరుపావై భవ్య తిరుపావై. తిరుపావై దివ్య తిరుపావై, తిరుపావై భవ్య తిరుపావై. తిరుపావై దివ్య తిరుపావై, తిరుపావై భవ్య తిరుపావై.